ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత పోరు అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మన జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు ప్రతి ఒక్క ఆర్డిఓ కేంద్రంలో కూడా ప్రతి ఒక్క రైతు ఈరోజు పాల్గొంటూ మనకు జరిగిన రైతన్నకు జరిగిన ఈ యొక్క అన్యాయాన్ని మనమందరూ కూడా రైతన్న పట్ల నిలబడి సపోర్ట్ చేసుకుంటున్నాం. గత ప్రభుత్వంలో మనం చూసినాం, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడెప్పుడు రైతుకి ఇబ్బందులున్నా కూడా ఆయన స్వయాన దిగి ఆయన మన గవర్నమెంట్లో గతంలో ప్రతి రైతుకి కూడా మంచిది చేసే కార్యక్రమం చేసినాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే ఏర్పాటైందో ఆ రోజు నుంచి మనం చూస్తున్నాం, రైతన్నకు సంవత్సరం అయినా కూడా ఎక్కడ కూడా రైతు భరోసా ఇవ్వలేదు. ఖరీఫ్ పంటల టైంలో కూడా సీడ్స్ ఎక్కడ ఇచ్చినా పాపానికి వాళ్ళు పోలేదు. ఎప్పుడెప్పుడు కూడా వాళ్ళకి ఎటువంటి క్రాప్ నష్టం జరిగినా కూడా పంట కొనుగోలు చేయలే ఇవ్వలేదు. ఈరోజు రైతన్నలు అందరూ కూడా యూరియా లేకుండా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ వాళ్ళ సపోర్ట్గా, వాళ్ళ తోడుగా ఈరోజు అన్నదాత పోరు కార్యక్రమాన్ని మనం చేసుకుంటున్నాం. దీనికి కూడా పోలీసులు అడ్డగించే కార్యక్రమం చేస్తున్నారు. అంటే ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఎక్కడెక్కడ ప్రజలకు అన్యాయం జరిగినా కూడా మేము నిలబడుతున్నాం, అది సాల్వ్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. రైతన్నకు అండగా ఈరోజు అన్నదాత పోరు అనే కార్యక్రమం ద్వారా ప్రతి రైతుకు కూడా ఎరువు అంటే యూరియా ఇవ్వాలా అనే ఒక కార్యక్రమం మనం ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా చేసుకుంటున్నాం. గత ప్రభుత్వంలో ఎక్కడ కూడా రైతుకు ఏ ఇబ్బంది కాకుండా మనం యూరియా డిస్ట్రిబ్యూషన్ చేసినాం. అయితే ఈ రోజు అచ్చెన్నాయుడు గారు అగ్రికల్చర్ మినిస్టర్ అయినా కూడా ఆయన బఫేలు నిలబెట్ట నిలబెడుతున్నారు అని మాట్లాడుతున్నారు. అంటే అచ్చెన్నాయుడు గారు రైతుని అపహాస్యంగా మాట్లాడడం, ఆయన ఇంకా మంత్రిగా కొనసాగడం అగ్రికల్చర్ మినిస్టర్గా చాలా సిగ్గుచేటుగా ఉంది. ఆయన ఈ వాక్యాన్ని మాట్లాడారు కాబట్టి వెంటనే మంత్రి పదవిలో ఆయన ఉండే అర్హుడు కాదు అని ఈరోజు మేమంతా డిమాండ్ చేస్తున్నాం. వెంటనే మీరు యూరియాని సప్లై చేయండి. ఎందుకంటే గతంలో ఎలా జరిగేది అంటే ఎప్పుడైనా యూరియా వచ్చినప్పుడు కూడా ఫిఫ్టీ పర్సెంట్ మార్కెట్ ద్వారా, అదేవిధంగా ఫిఫ్టీ పర్సెంట్ ప్రైవేట్ ప్రైవేట్ ద్వారా మనం పంచే కార్యక్రమం చేసాం. ఈ రోజు అచ్చెన్నాయుడు గారి స్వయానా చెప్తున్నారు, యూరియా ఎందుకు షార్టేజ్ వచ్చింది అంటే ప్రైవేటీకరణ మనం చేసుకుంటూ ప్రైవేట్ ద్వారా మనం ఒప్పుకొనడం. ఈరోజు మేము గవర్నమెంట్కి ఒకే మాట చెప్తున్నాం, దయచేసి మీరు యూరియా వాడితే క్యాన్సర్ వస్తుంది, అది వస్తుంది అని మీరు మాట్లాడుకోకుండా యూరియా షార్టేజ్ బ్లాక్ మార్కెట్లో ఎక్కువగా అమ్ముతున్నారు కాబట్టి ఈరోజు షార్టేజ్ ఆఫ్ యూరియా ఫార్మర్స్కు కనబడుతూ ఉంది. ఇక్కడ స్థానికంగా ఉన్న సవితమ్మ నేనే మాట్లాడుతూ ఆమె చెప్తా ఉంది, రైతుల ద్రోహి అని మాట్లాడుతూ ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంని. అమ్మా సవితమ్మ, ఐదేండ్లలో ఎక్కడైనా యూరియాకు ఫార్మర్స్ నిజంగా ఇబ్బంది పడే ఒక పరిస్థితి మనకు కనపడలేదు. ఒకవేళ నీకు కనపడి ఉంటే నువ్వేం గుడ్డదానివా? ఆ రోజు వచ్చి నువ్వు ఎందుకు బయటకు వచ్చి మాట్లాడలేదు? ఈ రోజు లోపల మైక్లో కూర్చొని ఎందుకు మాట్లాడుతున్నావు? ఈ రోజు నువ్వేం మాట్లాడుతున్నావు? ఉల్లికు ఎర్రగడ్డలకు తేడా తెలియదు అని చెప్తున్నారు. నువ్వేమంటున్నావు? లోటస్ పాండ్ నుంచి వచ్చి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారని. నీకు అసలు విజయవాడకు హైదరాబాద్కు కూడా డిఫరెన్స్ తెలియని ఒక వ్యక్తి, హాఫ్ నాలెడ్జ్ సవితమ్మ నువ్వు ఎలా కొనసాగుతున్నావు మంత్రి పదవులను అడుగుతున్నాం. ఇదే సత్యసాయి జిల్లాలో ఉల్లి పంట కానీ, అదేవిధంగా మిర్చి కానీ, టమాటా కానీ రైతులందరూ కూడా నష్టపోతుంటే ఎక్కడ కూడా గవర్నమెంట్ ఇంటర్వెన్షన్ చేయకుండా, ఎక్కడ కూడా కొనుగోలు చేయకుండా, గిట్టుబాటు ధర ఇవ్వకుండా కమిషన్ ఏజెంట్స్ ఎక్కువగా, బ్రోకర్స్ ఎక్కువగా జో జోక్యం చేసుకుంటున్నారు. కాబట్టి రైతన్నలకు నష్టం జరుగుతుంది. ఈ ఒక్క నష్టాన్ని మనమందరూ కూడా జరగకూడదు రైతన్నకి అని వైఎస్ఆర్సీపీ పార్టీ ఈరోజు ప్రతి రైతు కూడా నష్టానికి మాత్రము సవితమ్మకి ఏది అడ్డంటుగా ఏది అడ్డం లేదు. అంటే ఆమె ఇంటి వెనుకున్న మెడికల్ కాలేజీని ఈరోజు ప్రైవేట్ ప్రైవేటీకరణ చేస్తుంటే దాని గురించి ఆమె మాట్లాడదు. లోటస్ పాండ్ గురించి మాట్లాడుతుంది, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే ఒక కార్యక్రమం చేస్తోంది. సవితమ్మ, మెడికల్ కాలేజ్ని ప్రైవేటీకరణ చేస్తే నిరుపేద వర్గాలు, స్టూడెంట్స్ వాళ్ళందరూ అన్యాయం అయిపోతారని అసలు కామన్ సెన్స్ నీకు లేదు. ఈరోజు పులివెందులకు పులివెందులకు పోయి నువ్వు సాధించినదేమి? బీటెక్ రవి గారితో కలిసి దొంగ ఓటు వేయించినావు. అంటే నువ్వు ఇసుక దొంగ చేసి ఇసుక దొంగ చేస్తున్నావు, ఇసుకని దొంగలిస్తున్నావు, డీజిల్ని దొంగలిస్తున్నారు. దొంగలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి, అక్క చెల్లి గురించి నువ్వు మాట్లాడొద్దు సవిత. మీ అమ్మని నువ్వు బాగా చూసుకో. ఆమె పైన వేసిన కేసుని, నీ తల్లి గురించి నువ్వు వేసిన కేసుని వెనక తీసుకొని తర్వాత నువ్వు మాట్లాడే అర్హత నీకు వస్తుంది అని చెప్తూ, ఇంకొకసారి నోరు జారి ఏదైనా వైఎస్ఆర్సీపీ క్యాడర్ కానీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడితే ఇంకా ఏ స్థాయికి దిగుతుందో ఆందోళన నీకు తెలియదు అని సవితమ్మని హెచ్చరిస్తున్నాం. హాఫ్ నాలెడ్జ్ అని తెలిసిపోయింది. ఇంకా లోటస్ పాండ్, విజయవాడ, హైదరాబాద్కి తేడా తెలియని ఒక మినిస్టర్ కొనసాగుతుంది అంటే సిగ్గు చేయడం ఈ పెనుగొండ ప్రజలకి అని ప్రజలు మాట్లాడుకుంటున్నారు.
చేతులెత్తి వేడుకుంటుంది నేడు, చేతులెత్తి వేడుకుంటుంది నేడు.
మనమే సైన్యమై కదలాలిరా, గెలవాలి పోరాటి సమరం, పేదోళ్ళపై పెద్దోళ్ళ యుద్ధము. తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, జెండెత్తి పోదామురా నా గెలుపు.
కొరకు.
ఎన్ని జనం ఉన్నట్టు ఎవరు
ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు.
నేడు రాలిపోతున్నారు ఎవ్వరి పాపమన్నా? దేశానికే తిండి పెట్టేటి రైతులు చేతులెత్తి
కావాలని ఎక్కడ కూడా బాధపడలేదు. ఆర్బీకే ద్వారా, సిబ్బంది ద్వారా మేము యూరియాని కరెక్ట్గా సరఫరా చేసినాం విత్ సబ్సిడీ రేట్. ఈరోజు స్టేట్ గవర్నమెంట్లో మీరే ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు, సెంట్రల్ గవర్నమెంట్లో మీరే ఉన్నారు. According to our uh, party president Shri Jaganmohan Reddy sir, we have conducted అన్నదాత rally చేస్తున్నాము. మా ప్రముఖమైన డిమాండ్స్ మీరు గవర్నమెంట్ ఏం చేరవేయాలంటే యూరియా ప్లేస్మెంట్ సక్రమంగా జరగడం లేదు and it is in the black.
మార్కెట్లోని. సో వెంటనే యూరియా ప్లేస్మెంట్ అనేది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అండ్ మరి ముఖ్యంగా ఇన్ this RDO division మేము ఏమైతే చేసినా there is shortage especially in Madakasira, Hindupur, Penukonda. అది వెంటనే జరిగేది because RDO division మీరే వస్తారు కాబట్టి ఆల్ ఆఫీషియల్స్కి చెప్పి ప్లేస్మెంట్ చేయించి డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. అండ్ ఉల్లి పంట, టమాటో వీళ్ళంతా కూడా ఫార్మర్స్ ఎక్కువగా సఫర్ అవుతున్నారు.
ఇంకా ఎందుకు ఎందుకంటావు యాడుంది నా సెల్లు?
వాళ్ళందరికీ కూడా వెంటనే మీరు గిట్టుబాటు ధర ఇవ్వాలని, so you have to come with the centers where you can really purchase the crops అనేది కూడా డిమాండ్ తీసుకొని వెళ్తూ ఇంపోర్ట్ సబ్సిడీ ఇన్సూరెన్స్ అండ్ Rythu Bharosa, that is Annadata Sukhibhava, ఇంకా అరకొరకు ఉంది, చాలా మంది మిస్ అవుతారు.
చెయ్యి పైకి.
ఇవన్నీ మా డిమాండ్స్, ఆర్డీఓ ఇది డిమాండ్స్ మీరు తీసుకొని వెళ్ళాలి గవర్నమెంట్కి అని కోరుతున్నాను.
అన్న, మీరు కొద్దిగా వెనక్కి వెళ్ళండి మేడం, ఇటు చూడండి.
కొనుగోలు చేసి రైతులందరికీ కూడా న్యాయం చేయండి. వరి పంట పండొద్దండి అని మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా చెప్పొద్దండి. ఎందుకంటే ఆ వరి పంట లేకపోతే మూడు పూట్ల అన్నం ఎలా తింటామండి మనము? మీరు అటువంటి రైతులకి మీరు నిలబడండి అని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎక్కడ అర కొరకు మీరు చేసిన ఇక్కడ ఇంకా చాలా మందికు రా.